ఎన్నో పూజలు చేస్తే కానీ దక్కని మీ దర్శన భాగ్యం నాకు దక్కింది బ్రహ్మదేవ. అదృష్టవంతుని స్వామి.
తప్పలేదు మానవా, నీ దగ్గర ఉన్న నా శక్తిని తీసుకోవడానికి నేనే రావాల్సి వచ్చింది.
కరుణించి ఇచ్చిన శక్తిని తిరిగి తీసుకోవడం ధర్మమా స్వామి?
ఇచ్చింది నీకు కాదుగా.
దక్కింది నాకే కదా స్వామి.
ప్రాప్తమటులున్నది.
అది కూడా మీరు రాసిందేగా స్వామి.
కానీ నీవు పొందిన శక్తిని దుర్వినియోగపరచదు.
నేనా?
నీవే పిల్లలను ప్రమాదం నుండి కాపాడి సృష్టి కార్యానికి అవరోధం కలిగించావు.
అన్యాయం స్వామి. ముక్కు పచ్చలారని చిన్నపిల్లలు చనిపోవడం ఏమిటయ్యా?
<laughs> మానవ శరీరం నవరంధ్రాల జల్లెడరా. అందులో నీరు పోసి అయ్యో నిలబడలేదు అనుకోవడం అవివేకంరా. పుట్టినవాడు మరణించక తప్పదు. చావు పుట్టుకలు మా నిర్ణయాలు.
ఏమిటి స్వామి మీ నిర్ణయాలు? మొగుడు ఇంటికి తిరిగి వస్తాడని ఎదురు చూసే భార్యకు భర్త చావు కబురు. కొరివి పెడతాడనుకున్న కన్న కొడుకు కన్నవాళ్ల ముందే కన్ను మూస్తాడు. దేవాలయానికి దేవుణ్ణి దర్శించుకుందామనుకుని వెళ్లే భక్తుడు దారిలోనే దుర్మరణం పాలవుతాడు. ఏమిటయ్యా ఈ అన్యాయం?
పిచ్చివాడ, గత జన్మ సుకృతాన్ని బట్టి వారి వారి తలరాతలు ఆధారపడి ఉంటాయి. త్రేతాయుగంలో శ్రీరాముడు చెట్టుచాటు నుంచి వాలిని చంపినందుకు ద్వాపర యుగంలో బోయవాని బాణానికి బలికమ్మని రాశాను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు గోపికల చీరలు దొంగిలించినందుకే కలియుగంలో శ్రీనివాసుడై రాళ్ల దెబ్బలు తినమని లిఖించాను. సాక్షాత్తు అవతార పురుషులనే పూర్వజన్మ పాపం వెంటాడినప్పుడు మానవ మాతృలు మీరెంత? అర్థం కాలేదా? పోనీ నీ భాషలోనే చెబుతాను విను. ఆటలో ఒకరు గెలవాలంటే ఒకరు ఓడాలి. ఒక పంట వేయాలంటే అంతకు ముందున్న పంటను కోయాలి. అదేరా చావంటే.
స్వామి, మామూలు మనిషిని, మీకు చెప్పేదేముంది? మీరిచ్చిన దివ్యశక్తి వల్ల పసిపిల్లలను కాపాడాను. నా ప్రియురాలు నాకు దక్కింది. ఇంతకన్నా నాకేం కావాలి స్వామి? మీ శక్తి మీకు తిరిగి చేయడానికి నాకే అభ్యంతరం లేదు. నిరభ్యంతరంగా ఇచ్చేస్తాను స్వామి. దేవాయ నమః.
అన్నా అన్నా అన్నా,
అరే, ముక్క పంతులు రాలేదురా. రాలేదా? రాకపోవడం ఏంట్రా బాబు?
మీరు వెళ్ళండి, నేను వచ్చేస్తా.
పంతులు లేకుండా పెళ్ళిలా చేస్తామన్నా.
వెళ్ళమన్నానా? సరేరా, పద.
ఓకే పద.
స్వామి, ఏ జన్మలో పుణ్యమో మీ దర్శన భాగ్యం దక్కింది. మీ చేతుల మీదుగా నాకు కళ్యాణం కూడా జరిపించండి స్వామి.
కళ్యాణమైన మరుక్షణం.
మీ శక్తి మీకు ఇచ్చేస్తా స్వామి.
పద. కూర్చుని దండ వేసుకో. ఆచమనం చెయ్యి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. అమ్మా, పెళ్లి కుమార్తెను తీసుకురండి. బాబు, మంగళ వాయిద్యాలు వాయించండి. అదృష్టవంతుడివిరా, అమ్మాయి కుందన బొమ్మలా ఉంది.
మీరు కొందన బొమ్మల్లానే పుట్టిస్తారు. అది చూసి మేము ఫ్లాట్ అవుతాం, లవ్వు లవ్ అంటూ వెనకాల తిరుగుతాం, వాళ్ళు మా తాడు తీస్తారు. ఏదో సరదాగా స్వామి.
ఒరే, వదిన జాతకం చూసి మీ శోభనం ఎప్పుడో చెప్పరా.
ఇప్పుడు అవసరం నీకు అది?
నా కాలే కదా, మీకు కూడా అవుద్దో లేదో తెలుసుకుందామని. Please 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 please.
వెళ్ళమన్నానా? వెళ్ళమన్నా కదా, చూస్తా. ఓం బ్రహ్మదేవాయ నమః. ఏమిటి స్వామి ఇది? వివాహమైన మరుక్షణం మరణమా?
వివాహమే మరణముతో సమానము కదా. అది సరస్వతీదేవితో కొద్దిగా.
ఏమైందిరా?
ఏమైంది బాబు?
నాకే పెళ్లి ఇష్టం లేదండి, నేను చేసుకోవట్లా.
ఇంతలోకే ఏం జరిగింది? ఇప్పుడు ఎందుకు వద్దంటున్నావు?
అంటే అమ్మా అసలు ఏం
అడుగుతుందిగా అమ్మ, చెప్పు.
చెప్పరా.
నీకు శక్తి ఎలా వచ్చిందో చెప్పావంటే ఖచ్చితంగా అది వెళ్ళిపోతుంది.
నేను ఇక్కడ అడుగుతుంటే అక్కడ చూస్తావేంటి? ఆ పిల్ల కోసం చచ్చి బతికావు కదరా, ఇప్పుడు పెళ్లి పీటల దాకా వచ్చిన తర్వాత పెళ్ళొద్దంటున్నావు. తప్పురా, అసలు ఏం జరిగిందో చెప్పు.
ఏం జరిగింది బాబు?
నాకే పెళ్లి ఇష్టం లేదండి,
ఏంట్రా వీడు?
ఏమిటి అల్లరి? మా వైపు నుంచి తప్పేదైనా జరిగి ఉంటే చెప్పండి, సరిదిద్దుకుంటాం. అంతేగాని పీటల మీద పెళ్ళాగిపోతే మా పరువేం కావాలి, ఆడపిల్ల బతుకేం కావాలి? చెప్పండి బాబు.
నేను చేసుకోవట్లా.
అయ్యో,
నేను ఈ పెళ్లి చేసుకోవట్లేదు.
ఏమైందిరా?
Sweet revenge.
Seenu,
నేను కాలేజీలో I love you I love you అని వెంటపడ్డా. చాలా లైట్గా తీసుకుంది. ఎంత లైటో తెలుసమ్మా, నేను ఎక్కువగా వెంటపడుతున్నానని చెప్పి వాళ్ళ బావకు చెప్పి చావు కొట్టించారమ్మా. తర్వాత మన దగ్గర డబ్బు వచ్చేసింది, లక్షల కోట్లు సంపాదించేశామని అబ్బా కూతుళ్ళు కలిసి బాగా ప్లాన్ చేసి మన ఇంటికి వచ్చి నా మీద జాలిపడి I love you scene, నువ్వు లేకపోతే నేను ఉండలేను సీను అని చెప్పిందమ్మా. అందుకే అందుకే టిట్ ఫర్ టాట్ ఇక్కడ దాకా పెళ్లి పీటల దాకా తీసుకొచ్చాను.
తప్పురా.
ఏంటమ్మా తప్పు? నాకు తెలుసు, నాకు తగిలిన గాయం నాకు తెలుసు.
బాబు.
నిజం చెప్పు, నేను ఈ డబ్బు కోసం నేను ప్రేమిస్తున్నానా? అబద్ధం చెప్తున్నావు కదా. నువ్వు కాలేజ్లో నా వెంట పడినప్పుడు నిన్ను ఒక రోమియో అనుకున్నా. ప్రాణం కూడా లెక్క చేయనప్పుడు నిజమైన ప్రేమికుడు అనుకున్నా. నా కోసం ఒక బ్యూటిఫుల్ అమ్మాయిని రిజెక్ట్ చేసావు చూసావా, అప్పుడే నిర్ణయించుకున్నా పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకోవాలి. నిజంగా నేను నిన్ను ప్రేమించా, నీ డబ్బు కోసం కాదు, నీ కోసం. I really love you. Seenu, మాట్లాడు. అందరు చూస్తున్నారు, మా నాన్న పరువు పోతుంది సీను. నిజంగా నీకు తెలుసు నేను నిన్ను ప్రేమించాను, నీ డబ్బుని కాదు. మాట్లాడు సీను, మాట్లాడు.
డబ్బంటే ఆడాళ్ళకి చాలా ఇష్టమని ఉన్నాను. డైరెక్ట్గా నిన్ను చూస్తున్నాను. బాగా యాక్ట్ చేస్తున్నావు. నువ్వంటే నాకు ఇష్టం లేదు. I hate you.
ఆగు బాబు, బాబు
పదమ్మా.
నానా, నా మాట వినరా. రేయ్ నానా, ఆగరా. రేయ్ ఆగరా. రేయ్ ఆగు నానా, జీవితం రా, నా మాట వినరా.
నా శక్తి నాకు తిరిగిచ్చేస్తానని మాటిచ్చావు.
పెళ్ళైతే ఇస్తా అన్నాను, పెళ్లి చెడిపోతే నేను అనలేదే.
ఎవరిని ఎదిరిస్తున్నావో తెలుసా?
నా ప్రాణం కావాలంటే చెప్పండి, నవ్వుతూ ఇస్తాను. కానీ మీరు అడిగేది నా ప్రియురాలి జీవితాన్ని. మీరే తలరాత మార్చేవండి, అలాగే ఇచ్చేస్తాను.
అది కుదరదు.
అయితే ఇది కుదరదు.
ఎందుకో నీ మీద నా కోపం రావడం లేదురా.
ఎందుకంటే నేను మాట్లాడేదంటూ న్యాయం ఉంది స్వామి. సెలవు.
నాయనా బ్రహ్మదేవా, నీకిచ్చిన గడువు ముగియుచున్నది, త్వరపడు.
రండిరా.
అన్నా, వాడి పెళ్లి వాడే చెడగొట్టుకున్నాడని మనం ఆనందపడ్డాం. కానీ ఇప్పుడు మన శాతకి అమెరికా సంబంధం చూస్తున్నారంటనా?
అవునా?
అయ్యా, రాహుకాలం రాకముందే ఇరువురు తాంబూలాలు మార్చుకోండి.
ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవా బృహస్పతి ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పాపం అమెరికా నుంచి వచ్చారు, వాళ్ళకి నిజం చెప్పాలి కదా. మీరు కోడల్ని చేసుకుందామనుకున్నటువంటి ఈ అమ్మాయి నేను ఇద్దరం పూర్వాశ్రమంలో ప్రేమికులం. ఆడాం పాడాం, అబో చాలా చేసామండి బాబు.
Stop it! ఇదంతా అబద్ధం అండి.
ఏంటి అబద్ధం? మేమిద్దరం ప్రేమించుకున్నది అబద్ధమా? డేటింగ్కి వెళ్ళింది అబద్ధమా? పీటల మీద పెళ్లి ఆగిపోయింది అబద్ధమా? చెప్పండి your honour.
ఏంటండి ఇది? అతను చెప్పేది నిజమేనా?
ఏయ్, నీ బుద్ధుందా? ఇలాంటి ప్లేస్కి వచ్చి అబద్ధాలు చెప్తారా? నేను సీరియస్ గానే చెప్తున్నా.
ఏంటండి మీరు మాట్లాడండి?
పెళ్ళి ఆగిపోయిన మాట నిజమే, కానీ నేను చెప్పేది కాస్త వినండి బాబు గారు.
డాడీ వెళ్దాం పదండి.
ఇంకేం చెప్తారు సార్, అంతా చెప్పాడు కదా. మాకు కావాల్సింది పరువు గల కుటుంబం. పరాయి వాళ్ళతో తిరిగిన అమ్మాయి మాకు అక్కర్లేదు.
Very good, keep it up.
మీకు మీ సంబంధానికి నమస్కారం. పదరా.
బావగారు, బావగారు, నా మాట వినండి.
వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి. ఏంటి మీకు స్పెషల్గా చెప్పాలా? సినిమా చూస్తున్నారా? వెళ్ళండా. నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరం నువ్వు నేను.
నిన్ను.
ఆగండి నాన్న. ఇప్పటివరకు నువ్వు నా ప్రేమను మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు అనుకున్నా, కానీ ఇప్పుడే అర్థమైంది. నిన్ను ప్రేమించి నేను పెద్ద మిస్టేక్ చేశాను. నీకు అసలు ఏం కావాలి? ఎందుకు ఇదంతా చేస్తున్నావు?
ఈ జన్మలో నీ పెళ్లి జరగదు, జరగనివ్వను. నేను అలా ఫిక్స్ అయ్యా, నువ్వు కూడా అలాగే ఫిక్స్ అవ్వు. జరగదు, జరగనివ్వను, సమస్య లేదు.